ఇప్పుడు మీకు తెలంగాణలో ఏం రాసుకొచ్చాడు రాధాకృష్ణ? బీజేపీ బతిన్లాడుతోంది, అందుకోసం అన్నీ చంద్రబాబు విషయంలో మేము విడిపిస్తామని చెప్పింది, విడిపించింది అని రాశారు కదా.
హ్మ్. అవును.
అరెస్ట్ చేయించినప్పుడు ఎందుకు మరి రాయలేదా మొక్క?
<clears throat> హ్మ్.
బీజేపీ చేయించిందని తెలుగుదేశం వాళ్ళలోకి స్ప్రెడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
విడిపించింది కదా, మరి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడానికి అని రాశాడుగా, మరి పొత్తు పెట్టుకున్నారా?
అవును. హ్మ్.
చివరి సెకండ్లో కూడా జనసేనతోనే కదా పొత్తు.
అవును.
తెలుగుదేశం బతిన్లాడినా వద్దన్నారు కదా వాళ్ళు.
అవును.
తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని వాళ్ళు అక్కడ అనుకున్నారు, ఇక్కడ కూడా వద్దనుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి అప్లికేషన్లు అడిగారు. అసెంబ్లీ నియోజకవర్గాన్ని నుంచి ప్రతి నియోజకవర్గంలో పదిహేను మంది దరఖాస్తు చేశారట.
హ్మ్.
పార్లమెంటు స్థానానికి పదిహేను మంది దరఖాస్తు చేశారట ప్రతి పార్లమెంటు స్థానానికి.
హుహు. హుహు.
రెండు వేలు అసెంబ్లీ ఎలక్షన్స్, ఇది మొత్తం కలిపి రెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి వాళ్ళకి ఓపెన్గా.
మొత్తం. హుహు.
రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, పాతిక పార్లమెంట్ కలిపి రెండు వేల రెండు వందల యాభై ఎన్నో అప్లికేషన్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్.
మరి ఇంకా వాళ్ళు దాన్ని బట్టి ఏం అర్థమవుతున్నది? అందుకే కదా నిన్నటి నుంచి బిగిన్ చేసింది రాధాకృష్ణ గారు. ఇప్పుడు నెగిటివ్ బిగిన్ చేశాడు. ఇవాళ కూడా చూస్తే భారతీయ జనతా పార్టీని తిడతా స్టోరీలు రాయడం బిగిన్ చేశారు.
హ్మ్.
అట్లాగే షర్మిలను ఎంకరేజ్ చేయడం బిగిన్ చేశారు. షర్మిల చేత బీజేపీని తిట్టిస్తా హైలైట్ చేయడం.
హ్మ్.
అందులో ఇదొక కోణం నేను గమనించింది. ఫస్ట్ టీవీ నైన్లోనే బ్రేకింగ్ చూశాను, అట్లా కొన్ని ఛానల్లో బ్రేకింగ్ చూశాను. ఇట్లాగా ఇది ఓ బాంబు అయిపోతుంది ఇచ్చేస్తున్నారు అన్నట్టు. ఇప్పటికి నాకు తెలిసి ఒక పది